అరే
అరే బాబా, నువ్వు ఆగు. అరే నువ్వు ఆగు మామ, మాతో మాట్లాడు ఫస్ట్. నువ్వు ఎందుకంటే చేస్తున్నావు నాతో?
నేను మాట్లాడ నేను
నువ్వు కూడా ఇక్కడ చేస్తున్నావు బయట
మాట్లాడలేను. మామ నువ్వు నువ్వు నేను చెప్తున్నా నాకు మామ నేను చెప్తున్నా
అరే నువ్వు
బయట మామ అట్లా చేస్తున్నావు మామి.
నాకు నువ్వు కూరి మీరు కూడా నన్ను నువ్వు వస్తున్నాం కాదు, నాకు నచ్చలేదు మీరు చేసిన లెక్క నాకు నచ్చలేదు,
అరే నువ్వు మామి ఎందుకు వస్తున్నావు? నువ్వు నువ్వు మామి ఎందుకు వస్తున్నావు? నువ్వు చెప్పాను,
వాడు వచ్చాడు
మీరు చేసిన లెక్క నాకు నచ్చలేదు.
అదే మంచి చెప్పు, మంచి చెప్పు, అదే మాట మంచి చెప్పు.
నేను చెప్పా నేను చెప్పా నేను చెప్పా మంచి గించి ఏం చెప్పా.
ఇప్పుడు ఏమైంది మామ? మేము ఏం తప్పు చేసినాం చెప్పు, మేము ఏం తప్పు చేసినాం చెప్పు. వాడేదో ఇంట్లోనే కూర్చోవాలి వాడు.
అదే కదా.
ఆ ఎన్ని రోజులు అవుతున్నాడు ఇంట్లో కూర్చొని?
అరే ఎన్నో కూర్చున్నాడు మామ చెప్పు.
అయితే ఈ టైంలో తీసుకొని వస్తారా?
ఈ టైంలో అంటే ఏదో నాలుగు ఈ టైం.
ఈ టైంలో ఈ టైంలో తీసుకొని వస్తారా? నీకు చెప్పినా?
అరే నువ్వు మా మా మీద సీరియస్ గా వాడి మీద కాకు.
నీకు చెప్పినా?
మేము తీసుకొచ్చినామని
మీకు ఉంది, మీకు నీకు వద్దా నేను చెప్తున్నా.
తప్పు లేదు
అని మేము తీసుకొచ్చినాం.
నాకు కాలికి మెంటల్ నీకు గాలికి వదిలేస్తున్నామని
తప్పు లేదు, మా తప్పు, మాది తప్పు లేదు, మాది తప్పు, మేము తీసుకొచ్చినాం.
ఎందుకు చేస్తారు? ఎందుకు చేస్తారు మామ?
మాతో మాట్లాడు.
మామ ఇగో ఇంట్లో మా అమ్మ ఎంత బాధపడుతుంది తెలుసా? ఏడి పోయిండో, పొద్దున పోయిండు, ఇప్పటిదాకా రాలేదు, పొద్దున పోయిండు, పొద్దున పోయి పొద్దున పోయిందంట, పొద్దున పోయి
వాడు ఒకటి మేము ఒకటా? వచ్చిండు.
మీరు పబ్బుకి తీసుకుపోతే ఏమైనా అయిపోతే మళ్ళా?
అసలు నీ చంపలు అలవాటు చేస్తా మొత్తం నువ్వు నువ్వు చేసినావు అని మొత్తం మొత్తం ఏడ పడితే అలా పంపించడం.
అరే నువ్వు ఆంటీ ఎందుకు అంటున్నావు మామ?
రాత్రి లేకుండా టైం ఉండదు, టేబుల్ ఉండదు. ఇంటికి పోయినాక నీ పని పోయేస్తా. వద్దా ఎవరిని
ఏముందండి
అరే వాడు మాతోనే కాదు వచ్చింది, ఎందుకు మీరు ఇంత సీరియస్ అవుతున్నారు? నాకు అర్థమవుతుంది. వాడిని వాడిని ఎందుకు సీరియస్ అవుతావు?
వాళ్ళే వాళ్ళ వెనకాల పోతున్నావు ఊకే, వాళ్ళ వెనకాల పోతున్నావు ఏంది?
అరే వాళ్ళు ఎక్కడంటే మేము ముంగట నిలబడ్డాడు, కాడు వెనక నిలబడ్డాడు.
ఏంది అట్లా చేస్తున్నావా? డ్రామా చేస్తున్నావా?
ఏం చేస్తున్నావు మామ నువ్వు?
లేకపోతే.
అనిల్కి యాక్సిడెంట్ జరిగి కొద్దిగా కోలుకున్న తర్వాత చాలా రోజులుగా ఇంట్లోనే ఉండటం చూసి శ్యామన్న మరియు విజయన్నలు ఇద్దరూ కలిసి అతనికి సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేశారు. వారి ప్లాన్ లో భాగంగా అనిల్ కు మొదట ఒక కొత్త షర్ట్ ని కొనిచ్చారు. రెండో సర్ప్రైజ్ ఏంటంటే అతనికి చెప్పకుండానే నేరుగా పబ్బుకి తీసుకెళ్లారు. పబ్బు దగ్గరికి వెళ్ళగానే అనిల్ కొద్దిగా భయపడుతూ అన్నలతో ఇలా అన్నాడు, అన్న ఇంట్లో తెలిస్తే నన్ను తిడతారన్నా, ఇన్ని రోజులు నాకు యాక్సిడెంట్ హెల్త్ బాగోలేదు కదా, ఇప్పుడు మళ్ళీ నేను పబ్బులని తిరిగితే మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని చెప్పాడు. దానికి శ్యామన్న విజయన్నలు నవ్వుతూ, అరే నువ్వు మాతో ఉన్నావు కదా, మేం చూసుకుంటాంలే, మీ ఇంట్లో వాళ్ళతో మేం మాట్లాడతాము అని అనిల్ ని సముదాయించి లోపలికి తీసుకెళ్లారు. ముగ్గురు లోపల డాన్స్ చేస్తూ సంతోషంగా ఎంజాయ్ చేస్తుండగా ఊహించని విధంగా ఇటు అనిల్ వాళ్ళ మామ మరియు అనిల్ వాళ్ళ మమ్మీకి ఈ విషయం తెలిసింది. వెంటనే వాళ్ళు పబ్బుకు చేరుకొని అక్కడ పెద్ద గొడవ చేశారు. అనిల్ వాళ్ళ మామ కోపంగా, నీకు హెల్త్ బాగాలేదు కదరా, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు అంటూ అనిల్ ని కొట్టడానికి మీదికి వెళ్ళాడు. అప్పుడు శ్యామన్న విజయన్నలు అడ్డుకొని, మామ మేమే తీసుకొచ్చాము, నువ్వు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు, వాడు నెల పదిహేను రోజుల నుంచి ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడు కదా, కాస్త వాడికి కూడా రీఫ్రెష్ అవుతుందని తీసుకొచ్చాము అని ఎంత చెప్పినా వాళ్ళ మామ మమ్మీ ఒప్పుకోలేదు. మామ గట్టిగా ఇలా అన్నాడు, మీరు చెప్పేది నాకు తెలుసు, కానీ వీడికి యాక్సిడెంట్ లో ముక్కుకు దెబ్బ తగిలింది కదా, దాని వల్ల డాక్టర్ మూడు నెలల పాటు పొగలు వచ్చే చోట ఉండకూడదని చెప్పాడు, ప్రాబ్లం అవుతుంది, ఈ పబ్బు అంటే సిగరెట్లు మందు అన్ని ఉంటాయి, నేను వాడి హెల్త్ గురించి చెప్తున్నాను అని వివరించాడు. దానికి విజయన్న శ్యామన్నలు, మామ స్మోకింగ్ జోన్ వేరే ఉంటుంది, మేము ఉన్న చోట స్మోకింగ్ ఉండదు అని నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా వాళ్ళు వినలేదు. మొత్తానికి అనిల్ వాళ్ళ మమ్మీ చాలా ఆవేశంగా, ఇప్పటి నుంచి నువ్వు ఏం చేయొద్దు, ఇంట్లోనే ఉండాలి, ఆ వీడియోలు చేయొద్దు, ఎటు తిరగొద్దు, కేవలం ఇంట్లోనే ఉండాలి అంటూ గట్టిగా చెప్తూ పెద్ద గొడవ చేసి అనిల్ ను అక్కడి నుంచి వెంటనే ఇంటికి తీసుకెళ్లిపోయింది. అన్నలు మంచి ఉద్దేశంతో సర్ప్రైజ్ ఇచ్చినా అది కాస్త ఇలా గొడవతో ముగిసింది. పూర్తి వీడియో అనిల్ మైకేల్ ఛానల్లో ఉంది, చూడండి.